నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు శ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
ముందుగా చూసుకుంటే భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారండి అప్పటి వరకు. సో మధ్యవర్తుల ద్వారా కానీ లేకపోతే ఏదైనా చిన్న ఈగో క్లాషెస్ వల్ల కానీ చాలా మంది చిన్న గొడవ కాస్త చాలా పెద్దది చేసుకుని ఈ మధ్య ఎక్కువ మంది విడిపోవడం వరకు కూడా చూస్తున్నాం మనం. అటువంటి భార్యాభర్తల సఖ్యత పెరగాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలి, బాగుండాలి అని అనుకున్నప్పుడు అమ్మ, ఎవరి జీవితాల్లో అయినా ఒడిదుడుకులు అనేటువంటివి సహజం.
సహజం, అవునండి.
సముద్రములో అలలు, మానవ జీవితంలో ఒడిదుడుకులు అనేటువంటివి సర్వసాధారణం. అయితే మనము 1.25 లక్ష చెబుతాం, ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు తగ్గండి, సర్దుకొని పోండి. ఎందుకంటే పిల్లలు ఇద్దరికీ ఎప్పుడైతే అనుసంధానముగా పిల్లలు అనేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను చూసి మనము కొంత మన జీవితంలో మనము ఏదైనా కానీ కొంత ఇంకా కావాలి చేయాలి అనుకునేటువంటివి కొంత సాక్రిఫైస్ చేయాల్సినటువంటి అవసరము ఉంటుంది. మామూలుగా జాతక ప్రకారముగా ఏమి చేస్తే వీళ్ళకు బాగుంటుంది అనేటువంటిది మనము చూసినప్పుడమ్మా, చిన్న చిన్న వివాదాలు అవి జరుగుతూ ఉన్నప్పుడే చిన్నది కదా అని సర్దుకుంటే సర్దుకోవచ్చు, తప్పులేదు. కానీ ఒక మోస్తరు ఒక లెవెల్ ధోరణికి వచ్చినప్పుడు ఒక్కసారి చూపించుకొని వింశోత్తరి దశలు అని ఉంటాయి మామూలుగా ప్రతి వాళ్ళ జాతకములోనూ ఉంటాయి.
హో.
అంటే ఇప్పుడు ఏం నడుస్తున్నది గోచార రీత్యా, ఏమి మహాదశలు నడుస్తూ ఉన్నాయి, ఆ మహాదశలలో విదశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, సూక్ష్మదశలు ఏమిటి అన్ని చూసుకుంటారు. అలా ఒక్కసారి చూసుకొని అనుకూలవంతముగా చేసుకోగలిగితే ఇద్దరికీ బాగుండేట్టుగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏమొస్తుంది అంటే పూజల వల్ల ఏమవుతుంది అనేటువంటిది, ఏమవుతుంది అనేటువంటిది కాదు. గ్రహాలు అక్కడే ఉంటాయి. మనము పూజ చేసినా చేయకపోయినా వాళ్ళ వాళ్ళ జాతకంలో అక్కడే ఉంటాయి. అయితే ఎప్పుడైతే మనము మననం చేస్తున్నామో దేవాలయంలో ఉండేటువంటి భగవంతుణ్ణి మనం ఎక్కడున్నా ఏమైనా మనం ఒక్క వేరే ప్రదేశంలో ఉన్నా మనం మననం అయితే ఎట్లయితే చేస్తే ఆ పుణ్యం అనేది మనకు దక్కుతున్నదో, గ్రహాలు అక్కడే ఉండినా ఉన్నటువంటి ఆ పరిస్థితిని అక్కడ రెండిట్లోనూ ఇద్దరి జాతకాల్లో ఉండేటువంటివి ఒక్కసారి మనము పరిశీలన చేసి దానికి తగిన విధముగా జపము, కాస్త క్షీరతర్పణము, హోమాధికాలు ఇట్లాంటివి ఉంటాయి. అవి చేసుకోవడం ఒక విధానము.
ఓకే.
కొన్ని తాంత్రిక విద్యలు ఉంటాయి.
ఓ.
ఏమిటి తాంత్రిక విద్యలలో అన్నప్పుడు శీఘ్ర ఫలితాలు రావాలి అంటే నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా కొన్ని ఆలోచనలు చేసి మామూలుగా బీజాక్షరాలతో కూడినటువంటి యంత్రాలు కొన్ని వస్తాయి. ఏమిటి యంత్రము వలన ఏమిటంటే ఈరోజు అందరికీ తెలుసు, తెలియంది కాదు. ఇక్కడ ఏముంటుంది అంటే ఒక దేవాలయములో ఉండేటువంటి విగ్రహము ఇంత ప్రతిభావంతముగా అక్కడ దేవుడు మనకు సాక్షాత్తు ఉన్నాడు, అనుగ్రహము కలుగుతుంది, ఇక్కడ పోతే మనకు మేలు జరుగుతుంది అనేటువంటి మాట ఎందుకు వస్తుంది? ఆ దేవుడు కూడా స్వయంభూ కాదు కదా, మనం ప్రతిష్ఠ చేసింది కదా.
అవును కదండి.
మనము ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు, ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ విగ్రహము కింద మనము కొంత జపము అవన్నీ కూడా చేసి యంత్రాలు అనేటువంటివి వేయడం జరుగుతాయి.
కొన్ని యంత్రాలు.
ఆ యంత్రాలలో ఉండేటువంటి బీజాక్షరాలకు ఉన్నటువంటి పవర్ గొప్పతనం అది. అలా ఆ బీజాక్షరాలతో ఆ విగ్రహానికి నిరంతరము మనము అభిషేకం చేస్తూ అనుష్ఠానము చేస్తూ ఎప్పుడైతే మనము బీజాక్షర సహితముగా చేస్తూ వస్తామో ఆ విగ్రహానికి పవర్ వెలుగు.
ఓ.
అందుకనే గర్భగుళ్ళల్లోకి ఎవరిని వేరే వ్యక్తులను రాకూడదు అని చెప్పినటువంటి కారణం.
రాకు.
మనమేమో మూర్ఖంగా ఏదో మమ్మల్ని అంటరాని వాళ్ళలాగా చూస్తున్నారు, మమ్మల్ని తాకని లేదు, అది లేదు, ఇది లేదని మాట్లాడుతున్నారు. ఒక నిత్యము అనుష్ఠానము చేస్తూ నిత్యము బీజాక్షరాలతో మననము చేసుకునేటువంటి వ్యక్తులను తాకరు.
మిడిమిడి జ్ఞానం.
ఎందుకు తాకరు అంటే ఊరికి వందల మంది వచ్చి తాకిపోతూ ఉంటే వాళ్ళు మననం చేసేటువంటిదంతా కూడా పోతుంది. అంటే పోతుంది అంటే వీళ్ళు నమస్కారం చేసుకుని తాకిన వాళ్ళకు వస్తుందా అంటే రాదు, వాళ్లకు రాదు. అది అపవిత్రం చేసినటువంటి ఇది వస్తుంది తప్ప వీళ్లకు పుణ్యం వస్తుంది అనేది ఉండదు. అందుకని ఎట్లుంటాయంటే ఇవన్నీ కూడా అమ్మ చాలా జాగ్రత్తగా సూక్ష్మంగా గ్రహించాల్సినటువంటి అవసరాలు. అలా యంత్రసహితంగా మనము వాళ్ళ యొక్క ఇది తీసుకుని వాళ్ళ యొక్క అన్యోన్యతగా వేరే వేరే వాళ్ళను కాదు, ఇక్కడ మనం నేను స్ట్రైట్గా చెప్తున్నాను, భార్యాభర్తలకు ఇంకా అన్యోన్యత పెరగటానికి కావాల్సినటువంటివి మనము చేయవచ్చును. కానీ ఎవరో ఇది దీన్ని ఆసరాగా తీసుకొని ఇంకెవరిదో కావాలి ఇంకేదో కావాలి అనుకునేటువంటిది మాత్రం చాలా తప్పు. అలా ఎప్పుడూ ఉండదు కూడా. ఎందుకంటున్నానంటే అమ్మ, ఏ కారణము చేతనైనా ఇద్దరు సరేలేని అనుకుంటేనే వివాహం అనేది జరుగుతుంది.
అవును.
కొన్ని కొన్ని అయిష్టతగాను పెద్దవాళ్ళ యొక్క బలవంతం మీదనో జరిగి ఉంటాయి, అవి కూడా ఉంటున్నాయి సమాజంలో. కనుక అలాంటప్పుడు కొంత మనం ఏం చెప్తామంటే వివాహ వ్యవస్థ అనేటువంటిది మన భారతదేశంలో చాలా అత్యున్నతమైనటువంటిది, ఉన్నతోన్నతమైనటువంటిది మన దేశంలో. అంటే మిగతా వాళ్ళ దేశాలను మనం తప్పుపడుతున్నామని కాదు, ఇక్కడ అందరూ బాగుండాల్సిందే. కానీ మనకు కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి, అవి పాటిస్తూ ప్రతి స్త్రీమూర్తి కూడా చాలా ఔన్నత్యవంతంగా ఇంతకాలం నుంచి మన అందుకే గతకాలము మేలు వచ్చు కాలము కంటే అన్నారు. పూర్వము చాలామంది పెద్దలందరూ కూడా ఎన్నో రకాలుగా వాళ్ళు సర్దుకుని జీవితాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఒక్కొక్క వృక్షములాగా శాఖోపశాఖలుగా తన సంతానాన్ని పెంచుకుంటూ ఈ స్థితికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు వచ్చినాము అంటే మన పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు అయి ఉంటేనే కదా.
అంతే కదండి, ఖచ్చితంగా.
అంతే కదా. ఎన్నో ఉంటాయి సంసారం అన్న తర్వాత. అందుకే ఒక స్త్రీ యొక్క గొప్పతనం ఏమిటి అంటే పుట్టినింటిని మెట్టినింటి గౌరవాన్ని రెండిటినీ కాపాడగలిగినటువంటి స్థితి ఒక స్త్రీమూర్తికి ఉంటుంది ఎప్పుడు కూడా. పురుషుడికి తన ఇంటిని మాత్రం కాపాడుకుంటే చాలు, ఏముంది బాధ్యత, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి కదా. కానీ ఈమెది అలా కాదు, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పదు, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పదు, ఎవరిది వాళ్ళదే.
ఇక్కడ చెప్పు.
ఎక్కడైనా గోప్యంగా ఉండాలి, అత్తగారి ఇంటిది గోప్యంగా ఉండాలి, పుట్టినింటిది గోప్యంగా ఉండాలనే చూస్తుంది. అందుకనే స్త్రీకి చాలా ప్రాధాన్యత మనకు మన దీనిలో పురాణాల్లో కానీ ఎక్కడ కానీ చెబుతూ వచ్చేది. ఉన్నతముగా ఉండటానికి స్త్రీ ఉన్నతమైనటువంటి విధానంలో ఉండటానికే చూస్తాం. అందుకనే మనకు శ్లోకాలు కూడా ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అంటే ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ మనకు చాలా యోగవంతముగా ఉంటుంది.
దేవతలు.
కలకంట కంట కన్నీరొలిగిన సిరి ఇంట నిలవదు అని చెప్పడం, ఇలాంటివన్నీ పదాలు ఎందుకు వచ్చినాయి? ఇంట్లో ఇల్లాలు ఏడ్చడం అనేటువంటిది కరెక్ట్ కాదు. బాధలు ఉంటాయి, ఎంత బాధ ఉండినా నిలదొక్కుకొని ఆమె ఒక్కతి ఇంత. అందుకే ఇల్లాలు అనేటువంటి పదం ఎందుకు వచ్చింది? ఇల్లు ప్లస్ ఆలు, ఇల్లాలు అనేటువంటి పదం ఆ మహిళకు ఎందుకు వస్తుంది అంటే ఆ ఇంట్లో మేలు జరగాలి, మన ఇంట్లో ఐశ్వర్యము పెరగాలి, సస్యశ్యామలముగా ఉండాలి అంటే కొన్ని పదాలు ఆ ఇంటి ఇల్లాలి నోటి వెంట నుండి రాకూడదు అని. దరిద్రము అని, ఏడుపు, బాధ, ఇలాంటివి కొన్ని, భర్తను దూషించడము ఎక్కువసేపు, అలాంటివి లేకుండా ఉండేటువంటి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉంటుంది.
అది మనం గమనించాలి. అలా భార్యాభర్తలు ఇద్దరూ కూడా మనం జాతక ప్రకారముగా ముందు ఒకవేళ దానికి చేసుకునేటువంటి విధానాలు జాతకాల రీత్యా చాలా ఉన్నాయమ్మా, చేసుకోవచ్చునుగాక.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.